దేవునికి మహిమ కలుగును కాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము విగ్రహారాధన ఘోరమైన పాపము అనే విషయాన్ని గురించి నేను మీకు తెలియపరచాలనుకుంటున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో క్రైస్తవులమైన మనము అన్యుల దగ్గరికి వెళ్ళి విగ్రహారాధన చేస్తున్నారు, మీరు నరకానికి వెళ్తారు, విగ్రహారాధన పాపము అని మనం అనేక మందికి మనం చెప్తూ ఉన్నాం. ఇది ఎంతవరకు కరెక్టు అని నా ఆలోచన. విగ్రహారాధన అన్యులు వాళ్ళు విగ్రహారాధన చేస్తారు. వాళ్ళ పూజారులను బట్టి కానీ, వాళ్ళ పండితులను బట్టి కానీ, వారి గ్రంథాలను బట్టి వాళ్ళు ఏవేవి పూజించాలో వాళ్ళని పూజిస్తారు. అది తప్పు కాదు వాళ్ళకి. కానీ క్రైస్తవులమైన నిజ దేవుణ్ణి ఎరిగిన మనమందరం చేస్తున్న పనేంటి? మనం కూడా విగ్రహాలనే పూజిస్తున్నాం. అదేంటి విగ్రహాలను పూజిస్తున్నారంటారా? ఎస్, అవును, విగ్రహాలు పూజిస్తున్నాం. మనము మన మెడలో సిలువ బొమ్మను వేసుకుంటున్నాం, అది విగ్రహం కాదా? యేసుక్రీస్తు పటాలను ఇంట్లోకి తెచ్చుకొని పూజిస్తున్నాం, అవి విగ్రహారాధన కాదా? సిలువ బొమ్మను తెచ్చుకొని పూజిస్తున్నాం, అవి విగ్రహాలు కాదా? మరియ బొమ్మను తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్నాం, అది విగ్రహారాధన కాదా? మన విగ్రహారాధన చేస్తా మనల్ని మనం సరిచేసుకోవాలి కదా. కాబట్టి బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు మనం లేఖన ప్రకారం గమనించి తెలుసుకుందాం. అసలు విగ్రహాలను పూజించవద్దు అని దేవుడు ఎవరికి చెప్పాడు? ఇజ్రాయేలుకు చెప్పాడు. ఇజ్రాయేలుకి పూజించవద్దని చెప్పాడు. వారికి పదాజ్ఞలు కూడా ఇచ్చాడు. అసలు ఏం చెప్పాడు మనం కూలసికంగా ఉందాం. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ముప్పై మూడు నుంచి ఐదు వరకు.
నేను తప్ప వేరే దేవుడు నీకు ఉండకూడదు. పైన ఆకాశమందే కానీ, కింద భూమి ఎందే కానీ, భూమి కింద నీళ్ళు ఎందే కానీ యుండు దేని రూపమును దేని రూపమును విగ్రహమునైనను నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిల పడకూడదు, వాటిని పూజింపకూడదు. ఏలయనగా నీ దేవుడైన యెహోవాకు నేను రోషము గల దేవుడిని. దేవునికి మహిమ కలుగునగాక. చూడండి, దేని రూపాన్ని కూడా మనం చేసుకోకూడదు. పైన ఆకాశమందున్న కానీ, కింద భూమి ఎందున్న కానీ, భూమి కింద నీళ్ళు ఎందున్నా కానీ ఏ ఆకారాన్ని కూడా మనం విగ్రహంగా చేసుకొని పూజించకూడదు. ఎందుకంటే దేవుడు ఆత్మస్వరూపి. మనం ఆత్మతోనూ సత్యముతోనూ మనం ఆరాధించాలే కానీ విగ్రహాలుగా తయారు చేసుకొని పూజించకూడదు. అది ఇజ్రాయేలుకు చెప్పాడు. మరి ఇజ్రాయేలుకు చెప్తే మనకు చెప్పినట్లు కాదా అంటారు. అవును, మనకు కూడా చెప్పిన కింద లెక్కే. అయితే అన్యులకి కాదు, ఇక్కడ గమనించాలి. క్రైస్తవులమైన ఇజ్రాయేలుకు చెప్పాడు. అదే గ్రంథాన్ని నమ్ముతూను క్రైస్తవంలోకి వచ్చిన మనల్ని మనకి తెలియపరిచాడు. కానీ అన్యులకి ఇది వర్తించదు. అంటే దేవుడు లోకాన్ని అందరినీ ప్రేమించాడు కదా, సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమన్నాడు కదా. అంటే సువార్త ప్రకటించాలి, అన్యులు కూడా దేవుని వైపు తిప్పాలి. కానీ సువార్తను మాత్రమే ప్రకటించాలి వాళ్ళ దగ్గర. మీరు ఆ విగ్రహాలను పూజించకూడదు, ఈ నైవేద్యాలు తినకూడదు, ఈ పుట్టలకు మొక్కకూడదు, ఈ గొల్లుకు పూజ చేయకూడదు, మీరు పాపస్తులైతే అయ్యారు అంటే వారికి కోపం రాదా? వారు అన్యులు, వాళ్ళు ఏం చేయాలో బైబిల్ గ్రంథం గురించి వాళ్ళకి తెలియదు. మనం తెలియజెప్పాలంటే సువార్త చెప్పాలి, అంతవరకే. సువార్త మాత్రమే చెప్పాలి. మన మాటలు ఉప్పు వలె ఉండాలి. వాళ్ళని బాధించే మాటలాగా ఉండకూడదు. వాళ్ళని ఈటలు పెట్టి పొడిచే మాటలాగా మనం ఉండకూడదు. మన మాటలు ఉప్పు వలె ఉండాలి. ప్రేమతో వాళ్ళందరినీ కూడా పరలోక రాజ్యానికి చేర్చడానికి సువార్తను ప్రకటించాలే కానీ వారికి ఎదురుపోయి వారికి వాదాలాడుకొని తర్కన చేసుకొని సువార్త ప్రకటించవలసిన అవసరం లేదు.
వారి దేవుళ్ళు వాళ్ళు పూజించుకుంటుంటే అక్కడికి పోయి మనం రకరకాలుగా మనం పూజిస్తున్నాం. మరి మనం చేసేదేంటి? వాళ్ళు దేవుణ్ణి పూజిస్తున్నారు, అన్యులు వారికి దేవుని ప్రేమ తెలియదు కనుక వాళ్ళని పూజిస్తారు. వాళ్ళ పూజారులు కానీ పండితులు కానీ ఏమి చెబుతారో తూచా తప్పకుండా చేస్తారు వాళ్ళు. కానీ దేవుని నమ్మిన బిడ్డలము మనము, మనము దేవుని వాక్యాన్ని తెలుసుకున్న మనము, మనం చేస్తున్న పనేంటి? మనము విగ్రహాలను పూజిస్తున్నాం, శిలువ బొమ్మలను పూజిస్తున్నాము, యేసుక్రీస్తు పటాలను పూజిస్తున్నాము, అలాగే మరియమ్మ తల్లిని తీసుకొచ్చి విగ్రహాలుగా తెచ్చుకొని పూజిస్తున్నాము. మనం కూడా పూజిస్తూనే ఉన్నాం. మన కంటిలో నలుసు పెట్టుకొని ఎదుటివాడి కంటిలో దూలాన్ని తీయాలనుకోవడం ఎంతవరకు కరెక్టు? ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు మీ మనసుకు నొప్పిస్తే క్షమించండి. లేఖన వాక్యం ప్రకారం మనం కొన్ని విషయాలు మనం తెలుసుకుంటున్నాం. చూడండి, దేని రూపమునైనను అన్నాడు. దేని రూపం, ఏ రూపం కూడా చేసుకోకూడదు. మరి మనం ఎందుకు చేసుకుంటున్నాం? అనేకమైన గుళ్ళు దగ్గరకు పోతున్నాము, అనేకమైన చర్చిల దగ్గరికి వెళ్తున్నాము, చర్చిల కాడ సాగిలు పడతాము, కొబ్బరికాయలు కొడతాము, కొవ్వొత్తులతో చేస్తున్నాము. అలాగే యేసు ప్రభు సిలువేసిన విగ్రహాలను తయారు చేసుకుంటున్నాము, ఆ విగ్రహాలను వాటేసుకుంటున్నాము, ఆ విగ్రహాల దగ్గర ఏడుస్తున్నాము, రకరకాలుగా చేస్తున్నాము. అది విగ్రహారాధన కాదా? అంటే యేసుక్రీస్తు విగ్రహం అయితే విగ్రహం కాదు. అన్యులు శ్రీకృష్ణుడో లేక రాముడో లేకుంటే విష్ణువో ఎవరన్నా కానీ అయితేనే విగ్రహాలు. విగ్రహాలు అన్న తర్వాత అన్ని విగ్రహాలే. యేసుక్రీస్తు విగ్రహం చేయించుకున్నంత మాత్రాన ఇక్కడ మాట్లాడితే యేసుక్రీస్తు మనతో మాట్లాడినట్టు కాదు. అలాగే శివుని విగ్రహం చేయించుకొని వాళ్ళు మాట్లాడినంత మాత్రాన వాళ్ళు మాట్లాడినట్టు కాదు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనమందరం గమనించాలి. పాము వలె వివేకంగా ఉండాలి అంటున్నాడు. వారి దగ్గరకు పోయి మన సువార్తను సౌమ్యంగా ప్రేమతో వాళ్ళకు ప్రకటించే వారిలాగా ఉండాలి. కానీ ఏదో ఒక దొమ్మికి పోయినట్టు ఒక దండు పోయి మనం వాళ్ళని వాళ్ళ మీద ఆ అన్యుల మీద మనం యుద్ధాన్ని ప్రకటించినట్టు మనం పోతే కరెక్ట్ కాదు. సువార్త ప్రకటించడం మాత్రమే మన వంతు, మిగతాది యుద్ధం యెహోవాదే. మనం సువార్తను ప్రకటించాలి, యుద్ధం యెహోవాదే. ఆయనే వాళ్ళని మారుస్తాడు. ఒకవేళ ఆయన మార్చి వాళ్ళు రక్షణ పొంది క్రీస్తు మార్గాన్ని నమ్మితే అప్పుడు విగ్రహాలను పూజిస్తే అప్పుడు మనం ఖండించాలి. అలా కాకుండా వాళ్ళకి అసలు ఏమీ తెలియకుండానే మనం అక్కడికి పోయి నీవు అది చేస్తావు, నరకానికి పోతావు, నువ్వు పుట్టలను పూజిస్తున్నావు, నువ్వు పాములను పూజిస్తున్నావు, నువ్వు చెట్టులను పూజిస్తున్నావు అంటే అది ఎంతవరకే కరెక్టో మనం మనం విజ్ఞాతగా మనం తెలుసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, రోమపత్రిక రెండో అధ్యాయము ఒకటో వచనంలో, కాబట్టి మీరు తీర్పు తీర్చు మనుషుడా, నువ్వు ఎవడవైనను సరియే, నిర్దుడవై ఉన్నావు. దేని విషయములో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నువ్వే నేరస్తుడవని తీర్పు తీర్చుకుంటున్నావు. ఎలా అనగా తీర్పు తీర్చు నువ్వు అట్టి కార్యములే చేయుచున్నావు కదా. దేవునికి మహిమ కలుగునుగాక. మనం ఏదైతే బోధిస్తున్నామో మీరు అది చేయకూడదు, పాపానికి వెళ్తారు, ఇటు చేయకూడదు, ఇటు నరకానికి వెళ్తారు, విగ్రహాలను పూజిస్తున్నారు, ఇది మంచిది కాదు, మీరు అసలు పాపాత్ములు అని మనం అంటున్నామో, ఏదైతే తీర్పు వాళ్ళని మనం తీర్చి మనం వాళ్ళని దూషిస్తున్నట్టుగా మాట్లాడుతున్నామో, మరి మనం చేస్తుంది ఏమిటి? ఆ తీర్పు మనల్ని మనమే, వాళ్ళు దేవుని ఎరగని బిడ్డలు కనుక వాళ్ళు పూజిస్తారు, తప్పులేదు. కానీ దేవుని బిడ్డలమైన తెలుసుకున్న మనము మనం ఎలా పూజిస్తున్నాం మరి ఆ విగ్రహాలన్నీ? కొబ్బరికాయలు కొడుతున్నాము, ముహూర్తాలు చూస్తాము. మన క్రిస్టియన్స్ పెళ్ళికి కూడా ముహూర్తాలు చూస్తుంటారు. ఇవన్నీ హిందూ సంప్రదాయం కాదా? కాబట్టి దేవుడేం చెప్తున్నాడు? ఏ విగ్రహమైనను ఏ రూపమునైనను నువ్వు పూజించకూడదు అంటున్నాడు. మరి మనం ఎందుకు పూజిస్తున్నాము విగ్రహాల్ని? మనం ఎందుకు ఆచరిస్తున్నాం అలా? కాబట్టి మనం ఆచరిస్తూ వాళ్ళకి చెప్పడం అది మనల్ని తీర్పులోకే తీసుకెళ్తుంది. వారు అన్యులు, వారికి ఏమీ తెలియదు. వారు పరలోకానికి వెళతారా నరకానికి వెళతారా అనే విషయం పక్కనుంచండి. కానీ మనం చేస్తున్న పనేంటి? కాబట్టి ఎలా అనగా మీరు తీర్పు తీర్చున్నట్టు అట్టి కార్యములనే మనం కూడా చేయుచున్నాం. అంటే మనం కూడా చేస్తున్నాం కదా. వాళ్ళు ఏది చేస్తున్నారో మీరు చెయ్యొద్దని చెప్తున్నాము, కానీ మనం చేస్తున్నాం. చూడండి, రోమపత్రిక రెండో అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై నాలుగులో ఇంకో చక్కని మాట రాయబడి ఉంది. ఎదుటివానికి బోధించు నీవు నీకు నువ్వు బోధించుకొనవా? అంటే ఎదుటివాడికి నువ్వు విగ్రహాలు చేయొద్దు, వాడు పాపము, నువ్వు అక్కడ భోజనాలు చేయకూడదు, నువ్వు నరకానికి వెళ్తావు అంటే మరి నువ్వు చేస్తుందేంటి? నీకు నువ్వు బోధించుకొనవా? దొంగిలించొద్దు అని ప్రకటించిన నువ్వు దొంగ ఎలా అవుతున్నావు? వ్యభిచరించవద్దని చెప్తున్న నీవు ఎలా వ్యభిచరిస్తున్నావు? విగ్రహం అసహించుకుంటున్న నీవు గుళ్ళు నేల దోచుకుంటున్నావు. చూడండి, ఇక్కడ ఎన్ని మర్మాలు చెప్పాడు. మనం ఎదుటివాడిని దూషించే ముందు, నువ్వు తప్పు చేస్తున్నావు అనే ముందు నీలో తప్పు ఉందా లేదా అని గ్రహించుకొని మాట్లాడాలి. వ్యభిచరించొద్దని చెప్పడం చాలా తేలిక, కానీ నీవు ఎలా ఉన్నా పవిత్రంగానే ఉన్నావా నువ్వు అని మనం గమనించుకొని బ్రతకాలి. విగ్రహాల్ని దొంగిలిస్తున్నారు, విగ్రహాలను అసహించుకుంటున్నారు, గుళ్ళును అసహించుకుంటున్నారు. మరి నువ్వు చేస్తుందేంటి? ప్రార్థనా మందిరాలు ఉంటే ఆ ప్రార్థనా మందిరాలకు పోయే నువ్వు గుళ్ళు గోపురాలు కట్టి నువ్వేదో పెద్ద పాస్టర్ లాగా చెప్పడానికి అక్కడ తయారవుతున్నావు. ఇది ఎంతవరకు కరెక్టు? ఎదుటివాడిని విమర్శించే ముందు నీ విమర్శలు నువ్వు సరిచేసుకున్నావా? వారు అన్యులు, వాళ్ళు కరెక్ట్గానే ఉన్నారు. కానీ మనమే దోవ తప్పి మనల్ని మనం హింసించుకొని దేవుణ్ణి కూడా మనం దూషించేవారిలాగా చేస్తున్నాం, దేవుని కూడా అప్రతిష్ట చేస్తున్నాం. అందుకే మహాత్మా గాంధీ అంటాడు, I love you Christ but I hate you Christians అంటాడు. క్రీస్తు చేసింది నిజమే, నేను నమ్ముతాను, కానీ క్రైస్తవులను మాత్రం నేను నమ్మను. ఆయన ఏదైతే చెప్తాడో అదే చేస్తాడు, కానీ క్రైస్తవులు మాత్రం దేవుడు ఏదైతే చెప్తాడో అది చెయ్యరు, ఏదైతే చేయొద్దన్నాడో దాన్ని చేస్తాడు. ఇప్పుడు విగ్రహాలను పూజించకూడదని మనకు తెలియపరిచిన దేవుడు మన విగ్రహాలను పెట్టే పూజిస్తున్నాం. ఇది ఎంతవరకు మనకి కరెక్టు? ప్రియ దేవుని బిడ్డలారా, నా మాటలు మిమ్మల్ని మనసును నొప్పిస్తే క్షమించండి, లేఖనాలు పరిశీలించండి. ఇప్పుడు అనేక రకమైన విధాలుగా రకరకాల దేశంలో దైవ సేవకుల మీద రకరకాలుగా వాళ్ళని మనల్ని అటాక్ చేస్తున్నారు. కారణం ఏంటంటే మనమే వాక్యానుసారంగా మనం నడుచుకోకుండా అజ్ఞానంగాను జ్ఞానం లేని వారుగా వాళ్ళ మధ్యకు వెళ్ళి వాళ్ళతో వాదన పెట్టుకుంటున్నాము, వాళ్ళని దూషించే మాటలు మాట్లాడుతున్నాము. తద్వారా వాళ్ళు మనల్ని, మీరు చేస్తుంది ఏంటి, మమ్మల్ని చెప్పారు న్యాయంగా, మరి మీరు చేస్తుంది ఏంది, మీ దేవుడు చేస్తుంది ఏందని మన దేవుణ్ణి కూడా వాళ్ళని అవమానపరిచేవారిలాగా మన ప్రవర్తన ఉంది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం అందరం గమనించుకోవాలి. చూడండి, మిమ్మల్ని బట్టే కదా దేవుని నామాన్ని దూషించబడుతుంది అంటున్నాడు. మనల్ని బట్టే మరి దూషించబడుతుంది. మనం చేస్తుంది తప్పు, కానీ ఎదుటివాడి కంట్లో మన నలుసు, మన కంట్లో నలుసును చూసుకోవట్లా, ఎదుటివాడి కంట్లో నలుసును మాత్రమే మనకు కానొస్తుంది. దాన్ని తీయటానికి మనం ప్రయత్నిస్తున్నాం. చూడండి, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగు పదహారు వచనాలు చూసినట్లయితే మనకు ఇక్కడ తేట తెల్లగా ఇంకో మాట, చక్కని మాట చెప్పబడి ఉంది. ఏంటంటే, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి సాంగత్యము, క్రీస్తునకు బెలియాలతో ఏమి సంబంధము, అవిశ్వాసితో విశ్వాసికి పాలి ఎక్కడిది, దేవుని ఆలయమునకు విగ్రహములతో మీకు పోలికేమిటి? మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము అన్నాడు. దేవునికి మహిమ కలుగునగాక. వాళ్ళతో మనకు పోలికేంటి? అవిశ్వాసికి విశ్వాసికి పోలికేంటి?
వాళ్ళని దేవుని మార్గంలో నడిపించడం అనేది కరెక్టే, లేఖనాలు చెప్తున్నాయి. కానీ ఎలా చెప్పాలి? సువార్తను మాత్రమే ప్రకటించాలి, సువార్తను మాత్రమే ప్రకటించాలి. దేవుడు నమ్మదగిన వాడు, నమ్మకమైన వాడు. మన మాటలు ఉప్పులాగుండి వాళ్ళని ప్రేమతో దేవుని చెంతకు చేర్చేవారిలాగా ఉండాలి. కానీ వారు ఇక్కడ ప్రకటించవద్దు అంటే మూర్ఖంగా పోయి మనం ప్రకటించేవారిలాగా ఉండం. అందుకే పాము వలె వివేకంగా ఉండాలి అంటున్నాడు. పాము ఎక్కడో శబ్దాన్ని గమనించింది, చల్లగా జారుకుంటుంది. మనం కూడా తప్పనిసరిగా అలా జారుకోవాలి. ఎందుకంటే వాదన పెట్టుకోకూడదు. వాదన మన బైబిల్కు విరుద్ధం, విమర్శలు మన బైబిల్కు విరుద్ధం. కాబట్టి పామురు మళ్ళీ నిష్కపటమైన ప్రేమతో వాళ్ళని ప్రేమించేవారిలాగా ఉండాలి. ప్రేమించటం అంటే వాటేసుకోవటం అని కాదు, సువార్తను మాత్రమే మనం చెప్పాలి. తద్వారా యుద్ధం యెహోవాదే, ఆయనే చూసుకుంటాడు. ఒకవేళ ఆయన రక్షణ మార్గంలో మాటలు విని, మన సువార్త మాటలు విని వాళ్ళు రక్షించబడితే, రక్షించబిడ్డలు పడిన బిడ్డలు విగ్రహారాధన చేస్తుంటే అప్పుడు ఖండించు, మంచిదే. ప్రియదేవుని బిడ్డలారా, నా మాటలు మీకు మనసుకు నొప్పించుంటే మరీ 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 క్షమాపణ అడుగుతున్నాను. లేఖనాలను పరిశీలించండి, వివేకంగా మనం జీవిద్దాం. చూడండి ఇంకో మాట, యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటిలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. చిన్న పిల్లలారా, మనమంతా చిన్న పిల్లలమే, అజ్ఞానులము, జ్ఞానం లేకుండా క్రైస్తవులమైన మనము బైబులు జ్ఞానం లేకుండా మనం ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నాం. ఎవరో ఏదో చెప్తారు, దాన్ని పట్టుకొని మనం ప్రవర్తించే వారిలాగా ఉండాం. చిన్నపిల్లలారా, విగ్రహాల జోలికి పోకుండి జాగ్రత్తగా ఉండుడి అంటున్నాడు. విగ్రహాల జోలికి పోవద్దు, మీరు జాగ్రత్తగా ఉండండి. నా సువార్తను ప్రకటించండి, విగ్రహాలతో మీకెందుకు? నేను చెప్పిన పని మీరు చేయండి. నేనేం చెప్పాను మీకు? విగ్రహాలను పూజించకండి, ఏ రూపంలో అయినా పూజించకండి, నా సువార్తను మీరు ప్రకటించండి అని చెప్పాడు. మరి మనం ఏం చేస్తున్నాము? మనము విగ్రహాలను పూజిస్తున్నాము, ఎదుటి వాళ్ళని విగ్రహాలను పూజించకూడదని చెప్తున్నాము. మనం చెప్పే ముందుగా దానికి అర్హులమా కాదా అని మనం తెలుసుకొని వాళ్ళతో ఈ మాటను మనం ప్రకటించటం చాలా ముఖ్యం. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, దైవజనుడైన మనందరము కూడా మొదటి ఇశ్రాయేలుకు చెప్పిన మనకి, క్రైస్తవులమైన మనకు ఈ బైబిల్ గ్రంథం మనకు ఏదైతే చెప్తుందో దాన్ని ఫాలో అయిపోవాలా. అలా ఫాలో కాకుండా మనం వాళ్ళని విమర్శించటం, వాళ్ళని గాయపరిచినందువల్లే అనేకమైన చోట్ల ఈ దుర్మార్గమైన కొట్టటాలు, తిట్టటాలు, దూషించటాలు ఇలాంటివి జరుగుతున్నాయి. ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ చక్కగా వాళ్ళు విగ్రహాలను పూజించరు, వాళ్ళ ఖురాన్నే వాళ్ళు నమ్ముతారు. సూటిగా స్పష్టంగా గురి ఎద్దకే పోవడానికి వాళ్ళు కఠోర దీక్ష చేస్తారు. సరే, వాళ్ళు పరలోకానికి పోతారా నరకానికి పోతారా అనే విషయం పక్కన పెడితే వారి గురి కలిగి జీవిస్తున్నారు. మరి మన గురి ఏది? మనం గురిగా ఉండము, ఎదుటివాడిని గురిగా ఉండాలని మనం బోధిస్తూ ఉంటాం. మన హృదయం పదిలంగా ఉండదు, ఎదుటివాడిని పదిలంగా ఉండమని బోధిస్తాం. ఎదుటివాడిని విగ్రహాలు పెట్టకూడదు అంటాము, కానీ క్రీస్తుకు ఆలయమైన మన హృదయంలో విగ్రహాలతో మనం పూజిస్తుంటాం. ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రియ దేవుని బిడ్డలారా, మనమందరం కూడా అన్యులని మనము దేవుని రాజ్యానికి చేర్చాలంటే సువార్తను మాత్రమే ప్రకటించాలి. ప్రకటించడమే మన మన ఉద్యోగం, మన డ్యూటీ. దేవుడు మనల్ని ఎన్నుకున్నది ఎందుకు? సువార్తను ప్రకటించడానికే. మన ఇష్టం వచ్చినట్టు తీర్పు తీర్చడానికి కాదు. తీర్పు తీర్చేది దేవుడే. యుద్ధం యెహోవాదే, మంద కాదు. మనం తీర్పు తీర్చేవారం కాకుండా ఉండాలి. అలా తీర్పు తీర్చేవాళ్ళు కాకుండా ఉండాలి. మనం తీర్పుకు లోను కాకూడదు. మన హృదయాన్ని పదిలపరుచుకొని ఏ డాగు మచ్చ మరక లేకుండా మనం ప్రకటిస్తే దేవుడు మెచ్చుతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరలోక సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి సుఖ సువార్తను ప్రకటించి మీరందరినీ కూడా పరలోకానికి, వీళ్ళందరినీ కూడా పరలోకానికి తీసుకెళ్ళమంటే మనం ఏం చేస్తున్నాం? కొంతమందికే దాన్ని ఆపాదిస్తున్నాము. మనము వివేకం కలిగి, ప్రేమ కలిగి, మన మాటల ఉప్పు వలె ఉంటూ మన సువార్తను మాత్రమే ప్రకటిస్తూ అనేక మందిని దేవుని చెంతకి చేర్చే యుద్ధ సైనికులుగా అవుదాము, క్రీస్తు రాయబారులుగా అవుదాము. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్.